50వ కీర్తన చివరి కీర్తన పాటగా అందరి జ్ఞాపకం ఉంటుంది. కీర్తనగా జ్ఞాపకం ఉండదులే కానీ పాటగా అందరికీ జ్ఞాపకం ఉంటుంది. అయితే ఈ కీర్తనలో 4 ప్రశ్నలకు సమాధానం దొరుకుతాయి. ఎందుకంటే నేను చెప్పే సంగీతము ద్వారా మనం దేవుణ్ణి స్తుతించవచ్చు. ఈ కీర్తనలో 4 ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. మొదటి ప్రశ్న ఏంటో తెలుసా? ఎక్కడ స్తుతించాలి? మొదటి వచనంలో యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధ ఆలయమునందు దేవుని. నువ్వు ఎక్కడ స్తుతించాలి అంటే ఒక ప్లేస్ నేను చెప్తుంది, ఆయన పరిశుద్ధ ఆలయంలో నువ్వు స్తుతించాలి. రెండో ప్రశ్న, ఎందుకు స్తుతించాలి అని అంటే, ఎందుకు స్తుతించాలంటే రెండవ వచనంలో మనకు కనబడుతుంది, ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయన స్తుతించండి, ఆయన మహాప్రభావమును బట్టి ఆయన్ని. అంటే దేవుని యొక్క గొప్ప కార్యాలు, దేవుని యొక్క గొప్పతనము, దేవుడు మన జీవితంలో చేసిన ఆశ్చర్యము, అద్భుతాలను బట్టి మనం స్తుతించాలి అనేటువంటి ప్రశ్నకు సమాధానాన్ని ఇస్తుంది. అయితే మూడో ప్రశ్న మనకు వస్తుంది, ప్రభువా ఎలా స్తుతించాలి అని అంటే మూడో వచనము నుంచి ఐదో వచనం వరకు ఎన్నెన్ని ఇన్స్ట్రుమెంట్స్ని ఇక్కడ రాయబడిందో చూడండి. బూరధ్వనితో మనం ఆయన్ని, స్వరమండలముతో, సితారతో ఆయన స్తుతించండి, తంబురతో, నాట్యముతో ఆయన స్తుతించండి, తంతి వాద్యములతోనూ పిల్లన గ్రోవితోనూ ఆయన స్తుతించండి, మ్రోగు తాళములతో ఆయన స్తుతించండి, గంభీర ధ్వనిగల తాళములతో ఆయన్ని మనం. నాకు తెలిసి ఇందులో గట్టిగా ఒక 3 కూడా మనం చూసుండం. ఆ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ నేను ఇప్పుడు చదివింది, ఏంటి? బూరధ్వనైనా, స్వరమండలమైనా, సితారైనా, తంబురైనా, పిల్లను గ్రోవైనా, మ్రోగుతాళమైనా, ఇవన్నీ ఏంటో తెలుసా? వాయిద్య పరికరాలు. వాటిని మనం కనీసం చూసి కూడా ఉండం మనం. కానీ దేవుడు ఏమంటాడో తెలుసా? వాటితో నన్ను స్తుతించండి. ఎప్పుడైనా దేవా నీకు స్తుతి, నీకు స్తుతి, నీకు స్తుతి సింపుల్, నోటితో వచ్చిన మాటే కాబట్టి అనేస్తాం. కానీ నిజంగా దేవుని నువ్వు స్తుతించడానికి, ప్రభా ఇదిగో నిన్ను స్తుతించడానికే నేను మ్యూజిక్ కీబోర్డ్ నేర్చుకున్నాను ప్రభా, నిన్ను స్తుతించడానికే నేను ప్యాడ్ నేర్చుకుంటాను ప్రభా, నిన్ను స్తుతించడానికే ఇదిగో ప్రభా ఈ ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతున్నాయి ఏదో ఒకటి నేర్చుకుంటాను ప్రభా అని ఎవరైనా అంటారా? ఎవరు మనం చక్కగా వాళ్ళు ప్లే చేస్తే మనం కూడా పరవశిస్తాం తప్ప ఆ కష్టాన్ని మనం కూడా తెలుసుకొని దేవుని స్తుతించడానికి కష్టపడాలన్న సంగతి మనకి ఎవరికి కూడా తెలియదు. కానీ సంగీతము ద్వారా మనము దేవుణ్ణి స్తుతించాలి. ఆ స్తుతించేటువంటి భాగ్యము ఇదిగో వారికి మాత్రమే దక్కింది. ఎవరికి? సంగీతాన్ని ఎవరైతే ప్లే చేస్తున్నారో వాళ్ళే సంతోషంగా ఆ భాగ్యాన్ని దక్కించుకున్నారు. మిగతా మనం ఏంటంటే వాళ్ళతో పాటు మనం వెళ్ళటం తప్ప మనకు వేరే ఆప్షన్ లేదు.